Praise the Lord. nijamainswaram December ఆరు రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. అపొస్తలుల కార్యాలు మొదటి అధ్యాయము ఎనిమిదో వచనము. ప్రియమైన దేవుని వార్లరా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి తన శిష్యులతో ఆరోహణమయ్యే ముందు ఈ మాటలన్నీ సెలవిస్తారు. ఆయన మీకు నేను యెరూషలేములో నుండి ఎక్కడికి వెళ్లకుండా నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానమును కొరకు కనిపెట్టుడి. యోహాను నీళ్లతో బాప్తిస్మమిచ్చెను గాని కొద్ది దినములలోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తిస్మం పొందెదరనెను. ఆ తరువాత కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు, ప్రభువా, ఈ కాలమందు ఇశ్రాయేలుకు రాజ్యమును మరలా అనుగ్రహించెదవా అని ఆయనను అడుగగా, ఆయన కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకునుట మీ పని కాదు. అయినను పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములందంతటా భూదిగాంతముల వరకు నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పెను. ప్రియమైన దేవుని వార్లారా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు శిష్యులకు మరి మరణించి తిరిగి లేచిన తరువాత మరలా వారికి దర్శనమిచ్చి వారికి ప్రత్యక్షమై వారితో ఒక నలభై రోజులు ఉన్నట్లుగా మనకు తెలుసు. ఆ నలభై రోజులు కూడా అనేకమైన సంగతులు వారికి బోధించి వారికి మరి పరిశుద్ధాత్మ పొందినంత వరకు మీరు ఎక్కడికి వెళ్ళక ఉండమని, ఆ పరిశుద్ధాత్మను పొందిన తరువాత అనేక సంగతులను వారు తెలుసుకుంటారు. అలాగే మీరు అనేక ప్రాంతాలకి వెళ్ళి నన్ను గురించినటువంటి సాక్షులుగా మీరు ఉంటారని వారికి ఆజ్ఞాపించినప్పుడు వారు కూడా పరిశుద్ధాత్మను పొందుకొని శక్తి నొంది అనేకులకు ఆ శిలువ సాక్ష్యాన్ని తెలియపరుస్తూ ప్రభువును ప్రకటిస్తూ అనేక ఆత్మను రక్షించి పరిశుద్ధాత్మ యొక్క శక్తితో వారు నడిపింపబడి ఎన్నో గొప్ప కార్యాలు చేసినట్లుగా మనం చూస్తాము. ఈరోజు ఆ పరిశుద్ధాత్మ శక్తిని మనము కూడా పొందకుండా ఆ దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించకుండా ఉండటం అనేది మనకు తగని పని. అందుకే దేవుని యొక్క నీతిని, ఆయన యొక్క ప్రత్యక్షతను, ఆయన యొక్క ఔన్నత్యాన్ని, ఆయన యొక్క మరి పరిశుద్ధతను, ఆయన యొక్క మరణ పుర పునరుద్ధానాన్ని మనం ప్రకటించబద్ధులమై ఉన్నామని మాట ద్వారా మనం తెలుసుకొని పరిశుద్ధాత్మను పొందుకొని ప్రభువుకి సాక్షులుగా మనము బ్రతకాలని వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశిస్తున్నవారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.